హాయ్ అండి. ఇలాగా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్లతోటి డోర్ మ్యాట్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఇదిగోండి పాత నైటీ అనమాట. అదే సైడ్లు చిరుగులు కూడా వచ్చేసాయి. ఇంకా దాన్ని ఏం చేస్తున్నానంటే చుట్టూ ఉన్న దళసరి క్లాత్లు అవి తీసేసి ఇలా ప్లెయిన్గా కట్ చేసి ఫోల్డ్ ఫోర్ ఫోల్డింగ్ల కింద మడత పెట్టేసి దానికి ముందు వెనక అంటే కింద మీదన కూడా ఒక క్లాత్ కొంచెం మంచిది వాళ్ళేని జాకెట్ ముక్కలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి క్లాత్ పెట్టా అనమాట. బయటికి కనిపించేది కొంచెం బాగా కనిపించడం కోసం అని చెప్పేసి. నెక్స్ట్ మన దగ్గర ఏమైనా వేస్ట్ క్లాత్లు ఇలాంటివి ఉంటుంటాయి కదా, వాటిని రెండేసి ఇంచుల కింద కట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఇంకొక బ్లౌజ్ పీస్ కూడా ఉందండి, దాన్ని కూడా ఫోర్ ఇంచెస్వి త్రీ కట్ చేసుకోవాలి. అలాగే టూ ఇంచెస్వి ఒక ఐదు ఆరు వరకు కూడా కట్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా ఫోర్ ఇంచెస్ కట్ చేసుకున్నాక మిగతావి టూ ఇంచెస్ ఒక ఐదు ఆరు వరకు కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే డోర్ మ్యాట్ చూసారు కదా, ఈ విధంగా సెట్ చేసుకొని చూడండి ఎడ్జ్ నుంచి మొదలు పెట్టాలి. ఎడ్జ్ ఒక బెత్తుడు దూరం వరకు వదిలేసి మిగతాది ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా అలా నీట్గా కుట్టుక కుట్టుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ కామెంట్స్ ఏంటంటే నాకు ఫర్దర్గా ఎలాంటివి అందరూ ఇష్టపడుతున్నారు అని నాకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. దానివలన అవి ముందు ముందు తయారు చేయడానికి నాకు ఎక్కువ అవకాశం ఉంటుంది, తెలుసుకునే అవకాశము. సో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడతాయి వీడియోలు అనిపిస్తే షేర్ కూడా చేయండి. చూసారు కదా, రౌండ్ అలాగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా కుట్టడం వలన ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. క్లాత్లు తొందరగా విడిపోయి చిదిగిపోవడము అలాంటిది అవ్వదు. డోర్ మ్యాట్ ఎక్కువ రోజులు స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట ఈ విధంగా కుట్టుకోవడం వలన. చాలా తేలిక సింపుల్గా కుట్టుకోవచ్చండి, అస్సలు కష్టమేమీ అనిపించదు.
లాస్ట్ వరకు కుట్టేసరికి భలే వస్తుంది కదా, చాలా బాగుంటుంది. అయిపోయింది కదండి. ఇప్పుడు ఎడ్జిల్లోనే క్రాస్గాను ఈ టూ ఇంచెస్ క్లాత్లు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని పెట్టేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టాలండి. అంటే మనము ఏదో జస్ట్ కుట్టేసామా అన్నట్టు కాకుండా ఒక డిజైన్ ఇస్తేనండి అది ఇంకా చూడడానికి చాలా లుక్ చాలా బాగుంటుంది అన్నమాట. అంటే ఎవరినైనా అట్రాక్ట్ చేసుకునేలా ఉంటాయి ఇలాంటివి. మనము చిన్న చిన్న టెక్నిక్స్ యూస్ చేసామనుకోండి, చూసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం అట్రాక్టివ్గా దాని మీదకి వెళ్ళిపోతుంటుంది అనమాట. ఓ బాగుంది అన్నట్టు చూస్తారు అది. అలాగా ఆ ఎడ్జ్లోని రెండు లైన్లు ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు లైన్లు కుట్టాను. ఈ ఎడ్జ్లో కూడా వీడియోలో చూపించిన విధంగా రెండు లైన్లు కుట్టేసాను అనమాట. మనం ఇలాంటివి ఏవి తయారు చేసినా కొంచెం ఆలోచించుకొని కుట్టగలిగితేనండి కొత్త కొత్తవి క్రియేట్ చేసేవచ్చండి. ఇప్పుడు ఇది కుట్టేసిన తర్వాత ఇంకా డోర్ మ్యాట్ చుట్టూతాను క్లాత్లు కాస్త ఎగుడు దిగుడు ఉన్నవి నీట్గా కట్ చేసుకోవాలి. ఇదేంటంటే మనము టూ ఇంచెస్ కట్ చేసుకున్నాం కదా ప్లెయిన్ క్లాత్, దానికి ఇలాగా ఈ విధంగా మడత పెట్టి కుట్టాలండి. తాడులాగా కుట్టేసేయాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా కుట్టేసుకున్నాక చూడండి దీన్ని ఏం చేస్తున్నానంటే మధ్యకు మడత పెట్టి ఒక కటింగ్, నెక్స్ట్ దాన్ని కూడా మళ్ళీ మధ్యకు మడత పెట్టి ఇంకొక కటింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఇది కూడా మధ్యకు మడత పెట్టి ఇంకొక కటింగు, ఇలాగా మిగతా తాళ్ళు కూడా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇదిగోండి చూడండి వీడియోలోనే నేను పెట్టిన విధంగా ఇప్పుడు ఫోర్ ఇంచెస్ క్లాత్ ఉంది కదా, ఈ పీసెస్ ఒక పీస్ పెట్టిన తర్వాత ఫోర్ ఇంచెస్ క్లాత్ దాని మీద పెట్టేసి ఈ విధంగా కుట్టుకొని రావాలండి. ఇలాంటివి ఏవైనా డోర్ మ్యాట్లు కుట్టినప్పుడు అండి మనము సెంటర్ అంటే ఎడ్జ్ నుంచి కుట్టే కన్నా ఇలా మధ్య నుంచి కుడితేనండి చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఎడ్జిల దగ్గర కలపడం వలన ఎడ్జ్ దగ్గర నీట్గానెస్ కనిపించదు. ఈ విధంగా కుట్టడం వలన చూసే అంటే లుక్ బాగుంటుంది అనమాట, ఎడ్జిలు నీట్గా కనిపిస్తాయి.
చూడండి, నేను వీడియోలో ఎలా చూపించానో అలాగే పెట్టి కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కుట్టేసిన తర్వాత దానికి మళ్ళీ ఆ చివర ఎడ్జ్ మళ్ళీ అందులో పెట్టేసి కొంచెం ఒక ఫింగరు దూరం పెట్టుకొని అలా పెట్టేసి చూడండి వీడియోలో చూపించిన విధంగా మొత్తం అలా కుట్టేసేయాలండి. కుట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, ఎందుకంటే వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగా మడత పెట్టేసి వెనక్కి తిప్పేసి అక్కడి నుంచి అలా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. మడత పెట్టేసి అంటే బార్డర్లా కనిపిస్తుంది చుట్టూ తాను. నేను జీన్స్తో కూడా డోర్ మ్యాట్లు అయ్యి తయారు చేసి పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే ఇంతవరకును అవి కూడా చూడండి. ఇంకా రకరకాలు ప్రిపేర్ చేస్తాను నెక్స్ట్. అన్ని రకాలు డోర్ మ్యాట్స్ అనే కాదు, మీకు అంటే ఏది వేస్టేజ్ అవ్వకుండా మన దగ్గర ఉన్న వేస్ట్ మెటీరియల్స్తో రకరకాలు తయారు చేయడం అవి నేర్పిస్తా అండి. చూసారు కదా, అది అంతవరకు ఎడ్జ్లో కుట్టేసిన తర్వాత ఇదంతానండి ఈ మనము ఈ రింగుల్లా పెట్టాం కదా, అవి అలా పైకి వచ్చేలా కాకుండా కొంచెం దానికి అంటుకొని ఉన్నట్టు డిజైన్ లాగా దాని మీద ఒక కుట్టు రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. అయిపోయింది కదండి, రౌండ్ అంతా కుట్టేసాము. చూసారు కదా, డోర్ మ్యాట్ రెడీ అయిపోయింది. చక్కగా ఉందండి, చాలా బాగుంది చూడడానికి లుక్. ఏదో కొనుక్కున్న డోర్ మ్యాట్లా భలే వచ్చింది కదా. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా అనిపిస్తుంది. Follow my channel for healthy and happy life అండి. ధన్యవాదములండి.